అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. కార్తీక సంపూర్ణ మహాపురాణంలో మనం ప్రముఖంగా తెలుసుకోవాల్సిన కథ ఏంటంటే అంబరీషోపాఖ్యానం. అంటే అంబరీషోపాఖ్యానం ద్వారా ఏకాదశి ద్వాదశి యొక్క మహత్యం మనం తెలుసుకోవచ్చు. ద్వాదశి వ్రతాచరణ చెయ్యాలి, ఏకాదశి తిథినాడు ఉపవాసం ఉండాలి. అయితే ఎవరైతే ఈ ద్వాదశి పారణ చేయలేదో, ఎవరైతే నిన్న క్షీరాబ్ది ఏకాదశి వ్రతం చేసుకోలేకపోయారో వాళ్ళు కనీసం ఈ అంబరీషోపాఖ్యానం చదివితే అంతటి ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అయితే పరమ భాగవతోత్తముడైనటువంటి అంబరీషుడు అనేటటువంటి మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్నాయన్నమాట. అంటే తిథి దాటకుండానే పారణ చేస్తేనే ఆ ఏకాదశి ఉపవాస దీక్ష చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అందుకని పారణ చేయాలనుకునే సమయానికి దూర్వాస మహర్షి వచ్చారు. మరి దూర్వాస మహర్షి వస్తే ఆయన ఏమని చెప్పారంటే ఆతిథ్యంలో తనకి కూడా భోజనం పెట్టవలసిందిగా కోరారు. మరి అంబరీషుడు ఆయనని ద్వాదశి పారణకి ఆహ్వానించాడు. వెంటనే దుర్వాస మహర్షి స్నానాలు అనుష్ఠానము అవి చేసుకోవాలని చెప్పి ఒక నదికి వెళ్ళారనమాట. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి రారు. అంబరీషుడికేమో ఆతృత, ఎందుకంటే ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి కాబట్టి. అందుకని కాలాతిక్రమణ కాకుండా పారణ చేస్తేనే ఫలితం దక్కుతుంది కదా. అతిథి వచ్చేదాకా మరి ఆగాలి, అది గృహస్థ ధర్మం. కానీ గృహస్థ ధర్మాన్ని వదలలేడు. ఇటు ద్వాదశి దాటకుండా పారణ చేయడం ఈ వ్రతం యొక్క ధర్మం, దీనిని వదులుకోలేడు. అదీగాక ద్వాదశి వ్రతాన్ని ఎవరైతే ఉల్లంఘిస్తారో వాళ్ళు విష్ణు భక్తిని విసర్జించిన వాళ్ళు అవుతారు. ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యకపోతే ఎంత పాపం కలుగుతుందో, ద్వాదశి నాడు పారణ చెయ్యకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణాతి క్రమణ వలన ఆనాటి వ్రతం ఫలంతో పాటుగా ఇంతకు పూర్వం మనం ఎన్నైతే ద్వాదశి పారణల మహాపుణ్యం కూడగట్టుకున్నామో అవన్నీ కూడా పోతాయి. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణించిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైతే ద్వాదశిని అతిక్రమణ చేస్తారో వాళ్ళకి విష్ణు విరోధ భీతి అంటే భయం ఏర్పడుతుంది. ప్రాణావసానమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం ఇలా అని చెప్పి ఆలోచించుకుని, సరే ఏదైతే అదవుతుంది, ఆయన ఇంకా రావట్లేదు కదా, కనీసం మనం ఏ కాస్త ఏదన్నా దీనికి పరిహారం చూడాలి అని చెప్పి అక్కడే ఉన్నటువంటి వేద విధులకి తన ధర్మ సందేహాన్ని చెప్తారు. చెప్పంగానే ఆ విప్రులు చెప్తారు, శృతి స్మృతి పురాణ ఇతిహాసాదులన్నీ కూడా మననం చేసుకుని, మహారాజా సర్వేశ్వరుడైనటువంటి ఆ భగవంతుడు అందరి జీవులలోనూ జఠరాగ్ని రూపమై ఉన్నాడు. ఆయన ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింప చేయడం వల్ల జీవునికి ఆకలి కలుగుతోంది. కాబట్టి దాన్నే ఆకలి బాధ క్షుత్ పిపాస బాధగా చెప్పబడుతుంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపచేయడమే జీవుని యొక్క లక్షణం. జీవుల చేత స్వీకరించబడే భక్ష్య భోజ్య చోష్య లేహ్యరూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. అందుచేత ఒకవేళ మీరు తిన్నా మీరు తిన్నట్టు కాదు, లోపల ఉన్నటువంటి ఆ జీవుడు తిన్నట్టే. కానీ మరి ఇంటికి వచ్చిన వాడు ఎవరైనా సరే, ఎలాంటి వాడైనా సరే అతిథిని వదిలి గృహస్థు భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో సాక్షాత్తు బ్రాహ్మణుడే అతిథిగా వస్తే ఆయన్ని విసర్జించడం అధమాధమము అని వేరే చెప్పక్కర్లేదు కదా. అందుచేత మీరు దేనికి కూడా వికల్పం కలగకుండా కాస్త తీర్థం పుచ్చుకోండి. తీర్థం పుచ్చుకుంటే మీరు మీకు ద్వాదశి పారణ చేసిన ఫలితం వస్తుంది, భోజనం చేయలేదు కాబట్టి మీకు ఆ పాపము కూడా రాదు అంటూ వాళ్ళు అందరూ కూడా ఈ అంబరీషునికి అనేక రకాలుగా చెప్పారనమాట. అంటే రెండు వైపుల నుంచి ధర్మ సంకటం నుంచి ఆయన ఈ ఉద్ధరించడానికి ఇలా చెప్పారు. అంటే దూర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేదా ద్వాదశి ఘడియలు దాటకుండా పారణ చెయ్యాలో అని ఆలోచిస్తుంటే వీళ్ళు ఇలా చెప్పారు. వెంటనే ఏం చేస్తారంటే ఈ శుద్ధోదకాన్ని తీసుకోవడానికి అయినా అంటే ద్వాదశి ఘడియలు దాటకుండా ఆహారం తీసుకున్న పారణ ఫలితం కావాలి కాబట్టి ఈ ఈ శుద్ధోదకాన్ని అంటే జలపాత్ర చేతిలో పట్టుకుని ఇలా కాస్తంత ఇలా జలపానం చేశారనమాట. ఈయన జలపానం చేసి నోటి దగ్గర ఇంకా పాత్రని ఇంకా నేల మీద పెట్టనైనా లేదు, అదే సమయంలో అడుగు పెట్టాడు దుర్వాస మహర్షి. చేతిలో జలపాత్రతో ఉన్నటువంటి రాజును చూడంగానే ఆయన జరిగిందేంటో తెలిసిపోయింది. చూపులతోనే కాల్చేస్తాడా అన్నట్లుగా చొరచొరా చూశాడు, మాటలతోనే మారణహోమం చేస్తాడా అన్నట్లుగా వెంటనే రేరే దురహంకార పూరిత రాజాధమ, అతిథినైన నేను లేకుండానే ద్వాదశి పారణ చేస్తావా అంటూ ఆయన రకరకాలుగా అనడం మొదలుపెట్టారు. స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మలభోజి అవుతాడు. పరునికి పెట్టకుండా తానొక్కడే తినేవాడు పాపభోక్త అవుతాడు. తాను ఆహ్వానించిన అతిథికి పెట్టకుండా ముందే తనే భోజనం చేసేవాడు అశుద్ధంలో పురుగుల వలె మలాసియే అవుతాడు అంటూ రకరకాలుగా ఆయన చెప్తున్నారు. నీ పురోహితుడు చెప్పినట్లుగా కాకుండా మరో విధంగా ఆచరించే మదమోహితుడిలా ప్రవర్తించావు నువ్వు అన్నాడు దూర్వాస మహర్షి. ఆయన ఆగ్రహానికి భయమేసేసింది అంబరీషుడికి. వెంటనే నమస్కారం చేస్తూ, మునీంద్ర, నేను పాపినే, పరమనీచుడినే, అయినా నేను నిన్ను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుణ్ణి కాబట్టి ఏదో అభిజాత్యహంకారం వల్ల తప్పే చేశాను. కానీ నువ్వు బ్రాహ్మణోత్తముడు కదా, నువ్వు శాంతాన్ని వహించు, నన్ను రక్షించు. నీ వంటి గొప్ప ఋషులు తప్ప మమ్మల్ని ఉద్ధరించే వాళ్ళు ఎవరుంటారు అంటూ ఆయన పాదాల మీద పడి అనేక రకాలుగా ప్రార్థించాడు అంబరీషుడు. ఆయన దుర్వాస మహాముని కోపం తగ్గలేదు. మణుమకుటాన్ని ధరించే ఆ అయోధ్యాపతి శిరస్సుని తన ఎడమకాలుతో తన్నేశాడు. రవ్వంత ఎడంగా వెళ్ళి ఎవరికైనా కోపం వచ్చేప్పుడు ప్రార్థిస్తే వాళ్ళు శాంతులవుతారు, కానీ నేను అలాంటి వాడిని కాదు.
నాకు గనక కోపం వచ్చిందా శాపం పెట్టకుండా ఉండను. చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్వానిగాను, వికృతమైన ముఖం కలవానిగాను, క్ష జ్ఞానశూన్యుడైనటువంటి క్షత్రియునిగాను, అధికారం లేని క్షత్రియునిగాను, ఇలాగ నువ్వు బ్రాహ్మణ హింసకుడివే బ్రాహ్మణునిగాను పది జన్మల గర్భ నరకాలు అనుభవించని చెప్పి శపించేశాడు. అప్పటికే బ్రాహ్మణ శాప భయంతో అవాక్కైపోయి ఉన్నాడు అంబరీషుడు. అయినా కూడా అంత్యంలో సుస్థుడే సుస్థితుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కల్పాంతరకాల లోక కళ్యాణార్థము బ్రాహ్మణ వాక్యాన్ని తిరస్కరించకూడదు అనే వ్రతం వల్ల ఆ పది జన్మల పాపాన్ని తానే భరించాలని చెప్పి అనుకుని గృహ్ణామి అని ఊరుకున్నాడు. అంటే భరిస్తాను అని. ఇన్ని శాపాలు ఇచ్చినా గృహ్ణామి అంటాడేంటి రాజు అనుకుని, అంటే చిన్న చిన్న శాపాలకు భయపడట్లేదు, కాస్త పెద్ద శాపమే ఇవ్వాలి అని చెప్పి మరోసారి నోరు తెరవబోయాడు శాపం ఇవ్వడానికి దూర్వాస మహర్షి. కానీ సర్వజ్ఞుడైనటువంటి srihari దూర్వాసుడి యొక్క నోట ఇంకో శాపం వెలువడకుండానే భక్తుడైనటువంటి అంబరీషుడిని రక్షించాలని చెప్పి తన ఆయుధమైనటువంటి సుదర్శనాన్ని వినియోగించాడు. అంతే, పూజాస్థానంలో ఉన్నటువంటి యంత్రాన్ని ఆవహించి ఆవహించింది ఆ సుదర్శన చక్రం వచ్చి. ఆ జగదేక శరణ్యము జగదేక భీకరము అయినటువంటి సుదర్శన చక్రం రివ్వున దుర్వాస మహర్షి యొక్క వంకగా కదిలింది. అచేతనాలైనటువంటి పూజిత సంజ్ఞల్లోంచి జడమైన విష్ణు చక్రం దివ్యకాంతి ప్రభాశోభితమై తన వంక కదిలి రావడాన్ని చూడగానే దుర్వాసుడు ఒక్కసారి తుళ్ళిపడ్డాడు. ఆ చక్రానికి అంకకూడదు, ఎందుకంటే అంకిందంటే తల తీసేస్తుంది అని భూచక్రమంతా కూడా క్షణాల మీద పరిభ్రమించాడు. అయినా కూడా ఆ సుదర్శనం అతగాన్ని తరుముతూనే ఉంది. భీతావహుడైనటువంటి ఆ దుర్వాస మహర్షి వశిష్ఠాది బ్రహ్మర్షుల్ని, ఇంద్రాది అష్ట దిక్పాలకులను, చిట్ట చివరికి బ్రహ్మగారిని, శివుణ్ణి కూడా శరణు కోరాడు. కానీ అతని వెనకాల ఈ జ్వాలాయుతంగా వస్తున్నటువంటి విష్ణు చక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారు తప్పితే ఎవ్వరూ కూడా తెగించి అభయాన్ని ఇవ్వలేదు. ఈ విధంగా ప్రాణభీతుడైనటువంటి దుర్వాస మహర్షి విష్ణులోకాన్ని చేరాడు. అక్కడ ఏ బ్రాహ్మణ ప్రియ, మాధవ, మాధవోత్తమ, మధుసూదన అంటూ విష్ణువును స్తుతించి, వేడిని కలిగినటువంటి నీ సుదర్శన చక్రం నన్ను చంపడానికే వస్తోంది, బ్రాహ్మణ పాదముద్రా సుశోభిత మహారస్కుడవైనటువంటి నువ్వే నన్ను ఈ ఆపద నుంచి కాపాడాలి అని వెంటనే విష్ణుమూర్తి పాదాలను పట్టుకున్నాడు. అయినా కూడా విష్ణుమూర్తి ఊరుకోలేదు. దుర్వాస, ప్రపంచానికి నేను దైవాన్నే, కానీ నాకు మాత్రము బ్రాహ్మణులే దైవాలు. కానీ నువ్వు సద్బ్రాహ్మణుడు అయ్యుండి, రుద్రాంశ సంభూతుడు కూడా అయ్యుండి కూడా అంబరీషుణ్ణి అకారణంగా శపించావు. పారణకి వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళావు కదా, సకాలానికి రావాలి కదా. నువ్వు ఆలస్యంగా రాదలుచుకున్న వాడివి, నీ కోసం ఎదురు చూడకుండా ద్వాదశి ఘడియలు గతించిపోకుండా పారణ చేయడానికి అనుమతి అయినా ఇవ్వాలి. అలాగా చేయలేదు, సకాలానికి రాలేదు. మరి ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్లు తీసుకున్నాడే గాని ఆకలితోనో నిన్ను అవమానించాలనో కాదు కదా. నిషిద్ధాహారాలకు కూడా జలపానం దోషం కాదు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది? నువ్వెంత కఠినంగా మాట్లాడినా కూడా అతడు నిన్ను వినయపూర్వకంగా శాంతించమని వేడుకున్నాడే తప్ప కోపగించుకోలేదు కదా. అయినా సరే ముముక్షువైన అతగాడిని నువ్వు పది దుర్భార జన్మలు పొందాలని చెప్పి శపించావు. నా భక్తులను రక్షించుకోవడం కోసం నీ శాపాన్ని నిమిషంలో తిప్పేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యం వట్టిపోయిందనే లోకాపవాదం నీకు కలగకుండా ఉండడం కోసం ఆ భక్తుని హృదయంలో చేరి నీ శాపాన్ని సవినయంగా స్వీకరించిన వాడిని నీ శాపాన్ని అంగీకరిస్తూ గృహ్ణామి అన్నాడు. అంతేగాని అంబరీషుడు నీకు తిరిగి శాపం ఇవ్వలేదు కదా. నీ శాప ప్రకారంగానే ఈ కల్పాంతాన దుష్టుడైన శంఖాసురుణ్ణి సంహరించేందుకు, శిష్యుడైనటువంటి మనువును ఉద్ధరించేందుకు మహామత్స్యంగా అవతరిస్తాను. దేవదానవులు క్షీరసాగరాన్ని మధించే వేళ సుందరగిరిని మూపున ధరించడానికి కుదురుగా ఉండేందుకు కాను తాబేలుని అవుతాను. భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యాక్షుణ్ణి చంపేందుకు వరాహాన్ని అవుతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం నరసింహ రూపాన అవతారాన్ని ధరిస్తాను. సర్వదేవతా సంరక్షణ కోసం ధర్మబలుడైనా కూడా దానవుడు కాబట్టి బలి అనే వాడిని శిక్షించేందుకు వామనుడిని అవుతాను. త్రేతాయుగంలో జమదగ్నికి కుమారుడిగా పుట్టి రాజులను వెళ్ళగొడతాను, అంటే పరశురామ అవతారం అన్నమాట. అలాగే రావణ సంహారార్థమై దశరథరామునిగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని బలవంతుడిని అయి ఉండి కూడా బలరామునికి తమ్ముడిగా శ్రీకృష్ణుడిగా జన్మిస్తాను. కలియుగారంభాన పాపమోహం కొరకు పాషండమత ప్రచారకుడనై బుద్ధుడనే పేరున పుడతాను. ఆ యుగాంతాన శత్రుఘాతకుడైన బ్రాహ్మణునిగా ప్రభవిస్తాను. దుర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాలలోని లీలలను ఎవరు విన్నా చదివినా తెలుసుకున్నా వారి పాపాలు పటాపంచలవుతాయి అంటూ దేశకాల వయో అవస్థలను బట్టి వర్ణాశ్రమాలను అనుసరించి ధర్మం అనేక విధాలుగా వేదం చేత ప్రవచించబడి ఉంది. అటువంటి వివిధ ధర్మాలలో కూడా ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజనీనంగా భాసిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణాన్ని చేసినందుకు గాను నువ్వు ఆ అంబరీషుణ్ణి శపించింది చాలక తిరిగి మరో ఘోర శాపాన్ని ఇవ్వబోయావు. అందుచేత బ్రాహ్మణుడైనటువంటి నీ వాక్యాన్ని సత్యం చేయడము, భక్తుడైన ఆ రాజుని కాపాడుకోవడం రెండు నా బాధ్యతలే. కాబట్టి మళ్ళీ శపించబోయే నిన్ను నివారించడానికే నా ఈ సుదర్శన చక్రాన్ని నియమించాను అన్నారు. అంటే దుర్వాస మహర్షి అంబరీషునికి ఇచ్చేటటువంటి శాపాన్ని శ్రీ మహావిష్ణువు తాను స్వీకరించి భక్తుణ్ణి రక్షించాడనమాట. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే సమాప్తః. లోకా సమస్త సుఖినో భవంతు.